దగ్గర ఉన్నాము. అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే నిజామాబాద్ లోనే అనంత పద్మనాభ స్వామి, మన తమిళనాడులో తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామిని చూసినట్టుగా ఇక్కడ సేమ్ టు సేమ్ అదే సెటప్ తోటి ఉన్నది. తండోపతండాలుగా భక్తులైతే వస్తున్నారు. ఇంత పెద్ద గణపతి ఎక్కడ కూడా నిజామాబాద్ లో లేదు. చాలా రేర్ గా వీళ్ళు పర్టికులర్ గా ఒక 1 ఇయర్ ముందే ప్లాన్ చేసుకొని ఇదంతా ఇట్లా చేసుకుందామని చెప్పేసి వీళ్ళైతే చేసుకున్నారు ఒక ప్లాన్ తోటి. సో ఇదెంత అంటే ఒక భక్తులకి ఒక డిఫరెంట్ గా గణపతిని చూపిద్దామన్న కోణంలో ఈ గణపతిని తీసుకొచ్చారు. ఎంతో కష్టంతో తీసుకొచ్చిండ్రు వీళ్ళు. అయితే ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇది ఎప్పటి నుంచి అనుకున్నారు, ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకున్నారు మీరు?
అన్న, ఇది మేము లాస్ట్ 1 ఇయర్ నుంచి ఏదన్నా డిఫరెంట్ పెడదాం డిఫరెంట్ పెడదాం అని చెప్పి యూనిక్ గా పీస్ సెలెక్ట్ చేసుకున్నాం మేము. అనంత పద్మనాభ స్వామి రూపం దానివల్ల పెట్టడం జరిగింది అన్న.
ఓకే, ఇది దాదాపు ఎన్ని ఫీట్లు ఉంటుంది?
దాదాపు 22.5 ఫీట్లు ఉంటది అన్న ఈ గణపతి.
ఓకే, అంటే ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
మేము ఇది వరంగల్ నుంచి తీసుకొచ్చినాం. దీని కాస్ట్ వచ్చేసి 220 పడ్డది, 2,20,000.
సో 2,20,000. అంటే ఇది ఎన్ని రోజులు, దీనికి ఎంత టైం తీసుకుంది చేయని కూడా?
ఇది నియర్లీ 2 మంత్స్ టైం తీసుకుందన్న. మాకు తేనెకి కూడా చాలా ఇబ్బంది పడింది.
అచ్చా అచ్చా, అంటే DCM లో తీసుకొచ్చిందా?
DCM కాదు, టస్కర్, మన హెవీ వెహికల్స్ ఉంటాయి కదా, క్రెయిన్స్ అవి ఇవి తీసుకుపోయేది, అందులో తెచ్చినాం.
అవునవును అవును. ఓకే, ఇప్పుడు ఇంత ఆనం అంటే పెద్ద బడ్జెట్, సో ఎట్లా సమకూర్చుకున్న డబ్బులు?
మేము ఇప్పటిదాకైతే ఎవరి దగ్గర చందా చేయలేం. మా టీం ఒక 15 మంది ఉంటాం.
ఓకే
మేమే ప్రతి ఒక్కరు, ఒకరు గణపతి స్పాన్సర్, ఒకరు షెడ్డు, ఒకరు పూజా సామాన్, ఇట్లా మేము అన్ని సపరేట్ సపరేట్ స్ప్లిట్ చేసుకొని మాది మేమే 15 మెంబర్స్ చేసుకుంటాం.
ఓకే
మేము అడిగితే ఇక్కడ మనకి ముంగట సాల్సర్ షాప్ ఉంది, ఆయన మాకు ఎవ్రీ ఇయర్ లాస్ట్ 6 ఇయర్స్ నుంచి అన్నదానం ఆయననే చేస్తాడు.
ఓకే సో
ఇంకొకటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెడదాం అనుకుంటున్నాం, పాసిబుల్ అయితే అది కూడా పెట్టేస్తాం.
ఓకే, సో వీళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెట్టాలనుకుంటున్నారు.
అది స్పెషల్ గా మనం క్యాంప్ పెట్టేది తలసీమియా పిల్లల కోసం.
ఎందుకంటే ఓకే
వాళ్ళకి ఏంటంటే ఎవ్రీ మంత్ వాళ్ళకి బ్లడ్ అనేది ఉండదు. పుట్టిన పిల్లలకు 6 మంత్స్ నుంచే ఆ వ్యాధి వస్తది.
ఓకే ఓకే,
వాళ్ళ కోసం స్పెషల్ గా మనం పెడదాం అనుకుంటున్నాం.
అనంత పద్మనాభ స్వామి అని ఎందుకు అనుకున్నారు మీరు?
అంటే ఎవ్రీ ఇయర్ మేము ఏదో ఒకటి స్పెషల్ గా పెడతా ఉంటాం. సో లాస్ట్ ఇయర్ ఫిక్స్ అయినాం ఏంటంటే నిజామాబాద్ లో ఎక్కడ కూడా పెట్టినట్టు మేము పెడదామని ఫిక్స్ అయినాం. సో అందరం మాట్లాడుకొని కూర్చొని ఇట్లయితే మంచిగా ఉంటది, దీన్ని ఏం చేద్దామని మేము పోయి వరంగల్లో మాట్లాడి ఉండే. వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు చేయడానికి. ఇంత పెద్దగా అంటే ఎక్కడ కూడా లేదు నిజామాబాద్ లో, ఎక్కడ కూడా లేదు, మన తెలంగాణ ఇంత పెద్ద చేయలేదు. వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. అయినా కానీ మనం కోషిష్ చేసి ఒప్పించి చేపించినాం అన్నట్టు. దగ్గర ఉండి చేపించుకున్నాం. 3 రోజులు 4 రోజులు అక్కడనే ఉండి లాస్ట్ కలరింగ్ అయితే కూడా ఆడ ఉండి చేపించుకొని వచ్చినాం.
తీసుకొచ్చుకున్నాడు మేము కూడా యూనిక్ గా. సో అన్న వాళ్ళతో మేము కూడా ఏదైనా సరే అని అంటా ఉంటాం. ఇప్పుడు.
శ్రీ సిద్ధి వినాయక గణేష్ మండలికి.
ఓకే, thank you. జై బోలో గణేష్ మహారాజ్ కి.
हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उची.
డాన్సులు చేస్తారు, పాటలు, భక్తి పాటలు, ఆర్తి అవన్నీ అవుతాయి.
అచ్చా,
అంత సంతోషంగా మొత్తం గల్లీలో ఒకటి గణేష్ కూర్చుంటది మొత్తం.
గణపతి ఇక్కడ ఏంటంటే గల్లీ గల్లీ మే బయట గణేష్ అన్నట్టు, ఇక్కడ మొత్తం హోల్ గల్లీ మే ఏకి గణేష్ బయట అన్నట్టు ఉన్నది.
ఏకీ గణేష్ బయట
నిగ్రదత జాదవ్ గులాబ్.
ఏం పేరు? యాదవ్ గులాబ్. Okay okay. So అంటే రేపటి నుంచి అన్నదానం అయితే స్టార్ట్ చేస్తారు. అంటే సుమారు ఎంత మంది వస్తూ ఉంటారు ఇక్కడికి? అంటే భక్తులు ఇప్పుడు తిననీకి కానీ, అంటే అన్నప్రసాద్
500 మంది పైన ఉంటారు.
500-600
అంటే మీ 100 ఇళ్లతో కాకుండా ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు.
చుట్టుపక్కల 500-600 మంది వస్తారు.
గణేష్ భాయ్ చలో, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ భాయ్ అన్నట్టు. ఎన్ని సంవత్సరాలు పెడుతున్నారు? 18 ఇయర్స్. అంటే 18 కంప్లీట్ అయిపోయిందా? 18 17 కంప్లీట్ చేసుకునేసి 18వ సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టింది. ఇది 18th అంట. సో అంటే ఇప్పుడు ఎక్కడ నుంచి తీసుకొచ్చింది గణపతి? ఏదో ఒకటి మాట్లాడు. చలో పన్ని బ్రో అయితే కొంచెం సిగ్గుపడతా ఉన్నాడు మాట్లాడనీకి. సిగ్గుపడతలేవా? చలో పడతలేడంట. ఎట్లా అనిపిస్తుంది పన్ని? అంటే ఇప్పుడు నువ్వేం చేస్తా ఉంటావు? ఇంటర్ సెకండ్ ఇయర్. ఎక్కడ? SR college inter. Okay.
దువా కొద్దిగా పెట్టు.
ప్రస్తుతం మనము చంద్రశేఖర్ కాలనీలో శంకర్ గణేష్ మండలి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ గణపతి ఒక డిఫరెంట్ గా ఒక కృష్ణుడి అవతారం తలపిస్తా ఉన్నది. మరి ఒక నెమలి, ఒక చేతు, ఒక ఫ్లూటు, రెండు తోటి ఒక కొత్త డిఫరెంట్ ఆలోచనతో అయితే మూర్తి ఉన్నది మన విగ్రహ, మన గణపతి అయితే. సో మనం అడిగి తెలుసుకుందాం.
గత 28 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ శంకర్ గణేష్ మండలి వద్ద మేము ఇక్కడ గణపతి ఎప్పుడు కూడా కూర్చుండబెడతాము. గత 4-5 ఇయర్స్ నుంచి వెళ్ళి కూడా చాలా యూనిక్గా మేము అందరం కూడా ప్లాన్ చేసి కూడా మరి ఒక శంకర్ గణేష్ మండలి వద్ద ఇలాంటి కొత్త యూనిక్ తనంగా మేము పెడుతున్నాం అన్నట్టు.
శంకర్ గణేష్ మండలిని వచ్చి ఒకసారి చూడాల్సిందిగా మేము కోరుతున్నాము. Thank you.
Thank you.
ఇది ఒక నిమిషం. ప్రస్తుతం మనము చంద్రశేఖర్ కాలనీలోని శ్రీ శాంతి యువజన గణేష్ మండలి దగ్గరికి వచ్చినాం. ఇక్కడ మంచి ఏర్పాట్లు చేసిండ్రు. మంచి పిల్లలు, పెద్దలు, ఒక మహారాష్ట్ర కల్చర్ అయితే కనిపిస్తా ఉన్నది. రాహుల్ ఉన్నాడు. రాహుల్ భాయ్ తోటి మాట్లాడదాం. రాహుల్ భాయ్, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
16 సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నాం.
16 సంవత్సరాల నుంచి అంటే కంటిన్యూస్ గా నడుస్తుందా లేకపోతే గ్యాప్ ఇచ్చిందా? విగ్రహ దాత ఎవరైనా ఉంటారా లేకుంటే మీరు చందాలు వేసుకుంటారా?
విగ్రహ దాతలు కూడా ఉంటారు, మేము చందాలు కూడా వేసుకుంటాం.
అయ్యో, మన విగ్రహదాత అయితే ఉన్నాడు.
భక్తులందరూ కూడా చాలా
Right, thank you. Voice ले लेंगे. ప్రస్తుతం మనము గౌతమ్ నగర్ లోని శ్రీ శివశంకర గణేష్ మండలి దగ్గరికి వచ్చినాము. అయితే ఇక్కడైతే అమ్మ వాళ్ళు అయితే ఇప్పుడే మహిళా భక్తులందరూ పూజలు నిర్వహిస్తా ఉన్నారు. చాలా భక్తి శ్రద్ధలతోటి మంచిగా చిన్నగా చింత లేకుండా వాళ్ళ కుటుంబం వాళ్ళే అందరుగా అంటే ఒక చిన్న కుటుంబం లాగానైతే ఇక్కడ ఏర్పాటు చేసుకునేసి అయితే మంచిగా గణపతిని చిన్నగా పెట్టుకునేసి అలంకరణతోటి పూజలు చేస్తా ఉన్నారు. ఎంతో అంటే ఇక్కడ ఇప్పుడు ఈ గణపతి పెట్టడానికి అంటే ముందు ఎవరు స్టార్ట్ ఐడియా ఉంది ఏమన్నా?
మా పేరెంట్స్, తర్వాత గల్లీలో పెద్దవాళ్ళు.
మీ పేరెంట్స్ ఏనా? సో ఎట్లా అనిపిస్తుంది అంటే ఎప్పుడు బిజీ బిజీ ఉండే లైఫ్ ఈ 11 రోజులు ఎట్లా టైం తీసుకుని ఎట్లా దొరికింది?
దీనికోసం సపరేట్ టైం స్పెండ్ చేస్తాము. అందరం యూనిటీగా స్టార్ట్ చేసినాము.
ఇక్కడే బగా.
శ్రీ ప్రసన్నాంజనేయ ఆలయ కమిటీ మరియు మా యూత్ పిల్లలు చాలా ఉత్సాహంగా ఇక్కడ ఉండి ప్రతి కార్యక్రమంలో పాల్గొని చాలా రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు జరుపుకుంటారు. ఈ వినాయకుడిని ప్రతిసారి ఇక్కడ ఎవరైనా.
శ్రవణాయ మహారాజాయ నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అవధూతాయ విద్మహే దిగంబరాయ ధీమహి.
ఉదయం విశ్వాభూతాని భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్టార్యో ప్రకృతేః శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. బోల్ గజానన మహారాజ్ కీ జై.
సంగతి మీడియాను ఆరాధించి మమ్మలను మా టీంని సన్మానించినందుకు మా Edisangathi తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రస్తుతం మనము రైతు బజార్ దగ్గర సనాతన్ గణేష్ మండలి దగ్గరికి వచ్చినాము. సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి రూపంలో గణపతి దర్శనమిస్తా ఉన్నాడు. మరి ఇక్కడ చాలా తక్కువ ఇటువంటి సుబ్రహ్మణ్య స్వామి రూపంలో గణపతిని చూడడం. అయితే ఒక రేర్గా ఒక డిఫరెంట్ థింకింగ్ తోటి సుబ్రహ్మణ్య స్వామి రూపంలో మన గణపతిని అయితే ఇక్కడ చూస్తా ఉన్నాము. అదే కోణంలో అక్కడ మనం గణపతి చూస్తున్నట్లయితే ఒక మంచి ఇట్లా దేవుడు మన భక్తులకు వరాలు ఇస్తున్నట్టుగా ఉన్నది, మంచిగా శాంత రూపంలో. సో అట్లాగే ఇక్కడ మన పంతులు గారు కూడా ఉన్నారు. ఒకసారి మనము కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము.
గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ రైతు బజార్ దగ్గర సనాతన గణేష్ మండలి వారి ఆధ్వర్యంలో సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి రూపంలో గణపతిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహిమ ఏమిటి అంటే, ఈ యొక్క పూజా కార్యక్రమం ఉంటుంది. హారతి సమయంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ సుబ్రహ్మణ్య స్వామి వారిని, గణపతిని దర్శించుకొని మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలరు. బోల్ గజానన మహారాజ్ కి.
ప్రియ నగర్ ఉంది కదా, దాని ముంగట వాళ్ళ గణపతి షెడ్ ఉంటుంది అన్నట్టు.
అవును, ముబారక్ నగర్ లక్ష్మీ బిర్యానీ.
వాళ్ళదే ప్రత్యేకంగా మనం తీసుకున్నాం.
అంటే ఇప్పుడు ఇంత పెద్ద గణపతి తీసుకురావాలి అన్నప్పుడు, అంటే ఇప్పుడు పెట్టాలి అంటే కొంచెం ఖర్చుతోటి కదా, ఎవరైనా విగ్రహదాత ఉన్నారా లేకుంటే మీరు చంద రూపంలో?
విగ్రహాల తానా గత 3 ఇయర్ నుంచి అయితే మొత్తం నేనే చూసుకుంటున్నాను.
అనిపిస్తున్నది. అందరు సపోర్ట్ చేస్తున్నారు మంచిగా.
అంటే 11 ఇప్పుడు సంవత్సరంలో ఎప్పుడు గణపతి వస్తా ఉంటుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు.
వెయిట్ చేస్తూ ఉంటాం ఈజీగా.
లేవు తొందర చేసేస్తున్నాం. ప్రస్తుతం మనము ఎస్ఎఫ్ఎస్ దగ్గర చంద్రశేఖర్ కాలనీ చౌరస్తాలో తెలుగు తల్లి విగ్రహం దగ్గర ఉన్నాము. ఇక్కడ పార్వతీ పుత్ర గణేష్ మండలి అయితే ఏర్పాటు చేసిండ్రు.
ఈ పార్వతీపుత్ర గణేష్ మండలి గత 19 సంవత్సరాలుగా నిజామాబాద్లో తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ఎంతో వైభవంగా మా ప్రెసిడెంట్ దాసరి వడ్డన్న, వైస్ ప్రెసిడెంట్ దాసరి సాయి కుమార్, సాయి ప్రసాద్ మరియు కృష్ణ, అమోఘ్, దినేష్, రవితేజ ఇంకా మరియు మిత్ర బృందంతో ఇక్కడ ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం ఏదో ఒక డిఫరెంట్ మోడల్తో, డిఫరెంట్ ఆకృతితో గణేష్ మండపంలో మేము ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నాము.
ఓకే, ప్రస్తుతం మనము చంద్రశేఖర్ కాలనీ ఎస్ఎఫ్.